ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు ఒకసారి ఈ ప్లాన్ను గమనించండి. ఎందుకంటే మనకు శాస్త్రంలో ఏం చెప్పారంటే మర్మాలు కానివ్వండి, ఉపమర్మాలు కానివ్వండి, నాడులు కానివ్వండి, రజ్జువులు కానివ్వండి, అంటే మనకు ఒక ఇంట్లో మీరు ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక ఇంటిని ఏకాశీతి పదవాస్తును అనుసరించి, లేకుంటే చతుషష్టిని అనుసరించి, లేకుంటే శతపద వాస్తును అనుసరించి పురుషాకృతిని గమనించాలి మొదటగా. అంటే మనం ఈ రోజుల్లో ఒక ఇంటికి ఏదైతే ఈ పొడవు వెడల్పు అనేది ఉందో ఇవి మాత్రమే గమనించుకుంటున్నాం. తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ ప్లాన్ అనుకుందాం. ఉదాహరణగా మనం మన vignan vastu నుంచి అక్కడ ఉన్నటువంటి స్థలంలో అంటే మీకు ఎంత వస్తుంది ఇక్కడ చూడండి, ఒక 23 ఫీట్ల 8 ఇంచులు, తర్వాత ఒక 26 ఫీట్ల 8 ఇంచులు. అంటే ఈ చిన్న స్థలంలో మనం ఈ సింగిల్ బెడ్రూమ్ అనేది ఏర్పాటు చేశాం. ఇక్కడ చూడండి, సింగిల్ బెడ్రూమ్ అనేది ఏర్పాటు చేశాము. అయితే దీంట్లో మన vignan vastu నుంచి మనం ఏదేది ఇంప్లిమెంటేషన్ చేసి వీళ్ళకి ఇచ్చాము అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, జాగ్రత్తగా గమనించండి. మనకు మొత్తం కూడా మొదటగా చూసుకోవాల్సిన నియమం ఏంటంటే ఇంటికి ఎక్కడా కూడా సెంటర్ లైన్లు డ్యామేజ్ కాకూడదు. ఇది ఖచ్చితమైనటువంటి రూల్. అంటే బ్రహ్మస్థానాన్ని అనుసరించి ఇక్కడ చూడండి, ఇది మన ఇంటికి పాయింట్ ఆఫ్ the బ్రహ్మస్థాన్. అంటే గతంలో మన పురాతన వాస్తు గ్రంథాల ప్రకారంగా, పురాతన ఇళ్ల ప్రకారంగా మనం గమనించుకుంటే ఈ ఇంటిని అంతా కూడా 9 భాగాలు చేసి ఈ 9 భాగాలలో ఒక భాగం మొత్తం కూడా వదలాలి యాక్చువల్గా ఒరిజినల్ రూల్ అయితే. కానీ ఇప్పుడున్నటువంటి స్థలాలను అనుసరించి మనం ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించాలి. తర్వాత ఈ కార్నర్లు ఎక్కడా కూడా డ్యామేజ్ అనేది కాకూడదు. ఇది గతంలో కూడా ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈరోజు ఈ వీడియోలో మర్మాలు, ఉపమర్మాలు, మహామర్మాలు, షడ్మర్మాలు, నాడులు, రజ్జవులు ఇవన్నీ కూడా మనం చూసుకోవాలంటే ఎట్లా సార్? ఇప్పుడు ఒక ఇంటికి ఇవన్నీ కూడా చూడాలంటే ఏ విధానాన్ని పాటించాలి అని చెప్పి చాలామంది కూడా అడిగారు. మీరు ఇక్కడ చూడండి, ఒక ఇంటిని ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే 9x9 ఏకాశీతి పదవాస్తును అనుసరించి మొదటగా మీరు ఇలా గళ్ళన్నీ కూడా వేసుకోవాలి. ఈ నియమం ఏ ఇంటికైనా కూడా వర్తిస్తుంది. అంటే పురాతన కాలంలో చాలా గొప్ప గొప్ప చాలా పెద్ద పెద్ద రాజమహళ్ళకు చూసేవారు.
మ్యాక్సిమం చిన్న ఇళ్లకు చూడాలంటే చాలా కష్టం, కానీ మనం ఖచ్చితంగా దృష్టి పెట్టి సాధించాలి, ఒక ఇంటిని పరిపూర్ణమైనటువంటి వాస్తు సిద్ధాంతాలతో ముందరికి తీసుకెళ్ళాలి అని కనుక మనం సంకల్పించుకుంటే ఖచ్చితంగా ఇది ఎంత చిన్న ఇంటికైనా కూడా వర్తిస్తుంది అనే దానికి ఒక ఉదాహరణ మీరు ఇక్కడ చూడండి. మహామర్మాది వాస్తు పురుష స్థానాలు గృహ నిర్మాణం చేయునప్పుడు వేధింపకూడదు. ఇక్కడ మనకేవైతే ఇవన్నీ కూడా పాయింట్స్ ఉన్నాయో దీంట్లో చాలా పాయింట్స్ వస్తాయి. తర్వాత వాస్తు పురుషుని ఒక్కొక్క అంగంలో కలిగిన వేద వలన ఒక్కో విధమైన ఫలితాలు ఉంటాయి. ఈ వేదలను గమనించడానికే ఏకాశీతి చతుషష్ఠి శతపథ వాస్తులోని వాస్తు పురుషాకృతిని గమనించాలి. శిల్పారత్న గ్రంథం అనే ఒక గ్రంథంలో ఇలా ఉంది. వాస్తు పురుషుని శిరస్సు, ముఖం, కంఠం, హృదయం వేధింపబడితే గృహ యజమానికి మరణం కలుగుతుంది. తర్వాత హృదయ స్థానంలో వేద కలిగితే కలహాలు ఉంటాయి. లలాట స్థానంలో వేద కలిగితే సోదరహాని ఉంటుంది. ఇలా చాలా రకాలుగా చెప్పారు. పృష్ఠ భాగంలో వేద కలిగితే ధననాశనం కలుగుతుంది, బంధునాశనం, పత్నీనాశనం కలుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. అంటే మర్మస్థానములు ద్వార స్తంభాలాది వాస్తు భేదముచే పీడింపబడినప్పుడు భేదము కలుగునని సమరాంగణ సూత్రాధారంలో కూడా చెప్పారు. అంటే మీకు అర్థం కావడానికి చెప్పాలంటే ఇక్కడ చూడండి, ద్వారముల చేత గోడల చేత మర్మపీడ కలిగినచో యజమాని దుర్గతి పాలవును అని చెప్పి ఉంది. తర్వాత ఇక్కడ చూడండి, ద్వారములంటే మనం పెట్టినటువంటి ద్వారం ఏదైతే ఉందో ఇది సరైన స్థానంలో ఉండాలి. చాలామంది కూడా ఈశాన్యం నుంచి ఒక 2 ఫీట్లు, 1 ఫీటు, 6 ఇంచులు అని చెప్పి లెక్కలు కడుతూ ఉంటారు. ఒక ద్వారాన్ని మనం స్థాపించాలంటే సరైన స్థానంలో పెట్టాలి. 5, 4, 3 ఈ విధంగా మనకు అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని అనుసరించి పెట్టాలి. తర్వాత స్తంభపీడ కలిగిన అంటే మనకు పిల్లర్లు అనేవి వస్తుంటాయి మధ్యలో, పెద్ద పెద్ద ఇళ్లకు పిల్లర్లు అనేవి వస్తుంటాయి. స్తంభపీడ కలిగినచో యజమానికి మృత్యువు కలుగుతుంది అని చెప్పి శాస్త్రం. దూలములతే వేద కలిగిన భార్యా నష్టము కలుగుతుంది అని చెప్పి మనకు చెప్పారు. తర్వాత కాయములచే పీడింపబడిన దేహపీడ సంధిపాలములచే పీడ కలిగిన మిత్ర వియోగము నాగపాశముల గ్రంథి అంటే ముడివేషములు చేత పీడింపబడుతుంది అని చెప్పి మనకు క్లియర్గా చెప్పారు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పాయింట్లు ఉన్నాయండి. ద్వారం యొక్క మధ్య భాగము ద్వారం యొక్క మధ్య భాగము ద్వార ద్రవ్య దూల స్తంభ నాగదంత గవాక్షములచే పీడింపబడినచో రోగములు, కులపీడ, తర్వాత ధనక్షయము, గృహ యజమానునకు రాజభయము, పీడనము కలుగుతుంది అని చెప్పి చెప్పారు. తర్వాత ద్వార మధ్య భాగము షడ్డారు మధ్య భాగములచే కర్ణ మూల ద్రవ్యములచే పీడింపబడినను దోషములు కలుగుతాయి అని చెప్పి మనకు క్లియర్గా చెప్పారు. తర్వాత గృహ మధ్యము అందించబడిన ద్వారము స్త్రీ దూషణము. అంటే మనకు గుళ్ళకు తీసుకుంటే పూర్తిగా ఇలా సెంటర్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇలా సెంటర్లో ఉంటాయి. కానీ మన ఇల్లు అంత పవర్ను తట్టుకోలేదు కాబట్టి మనకు ఈ స్థానాలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఏ ద్రవ్యము చేతనైనా మహామర్మ స్థానమును వేధించాయో యజమానికి ప్రాణభీతి కలుగుతుంది అని చెప్పి శాస్త్రం. పై కప్పులు, వాసాలు, కడ్డీల వంటి ఆచ్ఛాదన ద్రవ్యాలు, మేకులు, గుడిసెలు లాంటివి వేధించిన పురప్రసాద గృహాలకు దోషము లేదు. అంటే మీరు ఇక్కడ చూడండి, దీనివల్ల ఏమర్థమైందంటే చాలామంది కూడా సార్ మీరు ఇల్లు కట్టాలంటే భయపెడుతున్నారు అని చెప్పి చాలామంది ప్రశ్నలు వేస్తుంటారు. మీరు ఇక్కడ చూడండి, మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ అనేది తీసుకున్నప్పుడు ఇన్ని నియమాలు అనేటివి మనం చూసుకుంటున్నాం. అంటే ఇవన్నీ కూడా డ్యామేజ్ కాకుండా మనకు ఒక్కటేనండి. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే శాస్త్రం మనకేం చెప్పిందంటే ఇవన్నీ పాయింట్లు కూడా తీసుకొని జాగ్రత్తగా గృహ నిర్మాణాన్ని చేయాలి. ఒకవేళ అలా చేయని ఎడల ఇలాంటివి సంభవించాయి, గతంలో కూడా కట్టిన ఇళ్లకు సంభవించాయి అని చెప్పారు. కాబట్టే మనకు మన ఋషులు అందించారు. వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు మనం కూడా పడకూడదనే ఉద్దేశంలో ఇవన్నీ కూడా చెప్పారు. సరే, ఇవన్నీ సాధ్యమేనా అంటే పురాతన కాలంలో ఇళ్ళు, తర్వాత ఈ స్థలాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా విశాలంగా ఉండేవి. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే అది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక 15 ఫీట్లు 12 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఇచ్చి వెనకాలకు 70 ఫీట్లు 60 ఫీట్లు మనకు తయారు చేసినా కూడా మనం తీసుకునే దుస్థితిలో ఉన్నాము. కానీ గతంలో తీసుకుంటే రోడ్ ఫేసింగ్ అనేది ఎక్కువగా ఉండేది. అంటే ఉదాహరణగా చెప్పాలంటే 40 x 45 ఇట్లా ఒక స్థలాన్ని తీసుకుంటే 45 అనేది రోడ్డు సైడ్ వేసేవాళ్ళు. స్థలాన్ని రోడ్డు సైడ్ ఎక్కువగా తీసుకొని వెనకాల మీరు గతంలో ఒక 10 years 15 years back తీసుకుంటే ఈ రియల్ ఎస్టేట్లో కానివ్వండి ఇవన్నీ వీళ్ళు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలించి స్థలాలను ఏర్పాటు చేసేవారు. మరి ప్రస్తుత ఈ 2025లో ఆ పరిస్థితి ఉందా అంటే అది మీకే తెలియాలి. ఎందుకంటే చూస్తున్నాం మనం, స్థలాలు మనకు అనుకూలంగా లేక వాస్తు ప్రకారం మనం వాస్తు ప్రకారంగా గృహాన్ని నిర్మించుకోలేక ఎంత సతమతం అవుతున్నామో అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి మిత్రులారా, మీరందరూ ఒకటే కూడా గమనించండి, గృహాన్ని నిర్మించాలంటే ఇన్ని కండిషన్లు ఉంటాయి. ఒక గృహాన్ని నిర్మించాలంటే ఇన్ని కండిషన్లు ఉంటాయి. కాబట్టి మీరేదో 20 x 30, 15 x 20 అని చెప్పి ఒక చిన్నపాటి కొలత తీసుకొని దాంట్లో ఒక సింగిల్ బెడ్రూమ్ని నిర్మించుకొని చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు జాగ్రత్తగా ఒక ఇల్లు కట్టాలంటే మామూలు విషయం కాదండి. ఈ రోజుల్లో ప్రతి సగటు మనిషికి కూడా ఒక లక్ష్యం అంటే వాళ్లకు గోల్ అనేది పెట్టుకున్నారు, నేను ఇల్లు ఖచ్చితంగా ఇలాగే కట్టుకోవాలి అని చెప్పి. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, మీరు ఇల్లు కట్టుకునేటప్పుడే ఇవన్నీ గమనించండి. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మీరు చాలామంది అనుకోవచ్చు, సార్ వాస్తు ప్రకారంగా అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టు ముఖద్వారాలు, తర్వాత మనకు బెడ్రూము, కిచెను, ఈ పూజ రూము, హాలు ఎంత విడుతుండాలి ఇవే చూసుకుంటున్నాం. కిటికీలు ఎన్ని వచ్చాయి, ముఖద్వారాలు ఎన్ని వచ్చాయి, బాల్కనీలు ఎన్ని వచ్చాయి, ఇవే చూసుకుంటున్నాం. మనం పైన పైన కనిపించే వాస్తును మాత్రమే పరిశీలిస్తున్నాం. కానీ మనకు తెలియనటువంటి వాస్తుశాస్త్రం చాలా ఉంది. ఎంత లోతుగా ఉందంటే మీరు ఇక్కడ చూడండి, మీకే కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నాను. ఈ సెంటర్ లైన్లు ఎప్పుడూ కూడా డ్యామేజ్ కాకూడదండి. తర్వాత ఈ కార్నర్స్ కూడా ఎప్పుడూ డ్యామేజ్ కాకూడదండి. తర్వాత ఒక ఇంటిని నిర్మించాలంటే ఈ విధంగా మీరు ఇక్కడ చూడండి, గోడలలో పడ్డాయా లేదా, దీనిని దీనిని అంటే దీనిని దీనిని చూసుకొని ఇవన్నీ కూడా పడ్డాయా లేదా, ఇవన్నీ కలిసే చోటు, ఇవన్నీ జాగ్రత్తగా గమనించుకొని ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఇల్లు నిర్మాణం అంటే ఆషామాషీ కాదండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇవన్నీ పాయింట్లు చూసుకొని మనం ఒక గృహాన్ని నిర్మించాలి. తర్వాత నేను ఇంకొక మీకు అడ్వైస్ కూడా ఇస్తాను. అంటే ఏంటంటే, మీరు ఇల్లు కట్టేటప్పుడే ఇవన్నీ కూడా చూసుకోండి. ఒకవేళ మీకు తెలియదు, ఇలాంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ఒక ఛానల్లో ఇవన్నీ వీడియోలు కూడా పరిశీలిస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇల్లు ఏ విధంగా కట్టాలి, ఇవన్నీ కూడా ఎందుకు చెక్ చేసుకోవాలి, మనకు ఏం చెప్పారు, ఒకవేళ అవన్నీ పరిశీలించకుండా మనం ఇల్లు కట్టుకుంటే ఎలాంటి ఫలితాలు పొందుతారు అని చెప్పారు అని. ఎందుకంటే మీరు ఇక్కడ ఒక ద్వారం కానివ్వండి, ఒక కిటికీ కానివ్వండి తీయొచ్చు, పెట్టొచ్చు, కానీ లోపల ఇవన్నీ గోడలు, ఇగో ఇవన్నీ గోడలు, తర్వాత పిల్లర్స్ వస్తుంటాయి. పిల్లర్ సిస్టమ్ అనేది ఇక్కడ వేయలేదు నేను. పిల్లర్స్ వస్తుంటాయి. ఈ పిల్లర్లు, భీములు, ఈ లోపల వచ్చేటువంటి ఈ గోడలు, ఇవన్నీ కూడా మళ్ళీ మనం మార్చాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ప్రతి ఒక్కరు కూడా నష్టపోకూడదు, శాస్త్రాన్ని అనుసరించి వాళ్ళు లాభాలలో ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా శాస్త్రాన్ని పాటించి సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో మనకు ఈ శాస్త్రం చెప్పారు. కానీ మన వాళ్ళు దానిని అర్థం ఉల్టా పల్టా చేసుకొని ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నంలో ఉన్నారు.
కేవలం ద్వారాలకు, కిటికీలకు వీటికి మాత్రమే వాస్తు ఉంది అని చెప్పి ప్రజలను అయోమయంలో పడేస్తున్నారు. లేదండి, ఒక ఇల్లు కట్టాలి అంటే ఆషామాషీ విషయం కాదు. మీరు ఈ వీడియో మీకు తెలిసిన చాలామందికి కూడా పంపించండి. ఎందుకంటే ఈ డ్యామేజ్ల వల్ల ఆ ఇంట్లో రిజల్ట్ తెలిసి తెలియక వాళ్ళు ఇబ్బందులు పడితే, ఒకవేళ రీకన్స్ట్రక్షన్లో తర్వాత ఇల్లు కట్టుకున్న వాళ్ళకైనా వాళ్ళు సజెషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అనుసరించి దాంట్లో మార్పులు చేర్పులు ఏవి చేసుకుంటే ఏవేవి డ్యామేజ్ అయ్యా అని తెలుసుకున్న వాళ్ళైనా కూడా అవుతారు. వాళ్ళకు మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మన Vignan Vastuలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి మీరు పంపిస్తే వాళ్ళు జాగ్రత్త పడుతూ గృహాన్ని నిర్మించుకుంటారు. కాబట్టి నా యొక్క కోరిక అదొకటేనండి. ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టుకోవాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. చూడండి, ఒక ప్లాన్ అనేది ఈ విధంగా, అంటే చాలా ఉంటాయండి, చాలా పేపర్స్ ఉంటాయి. నా ఇదే కాదు, మీకు ఒక వీడియోలో ప్రాపర్గా అర్థం కావాలి కాబట్టి నేను దీనిని తీసుకోవడం జరిగింది అట్లా. కాబట్టి మీరు ప్రతి ఒక్క అంశాన్ని చూసుకోండి, తెలుసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన Vignan Vastu నంబర్ 9966123939 ఈ నంబర్కి మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మీరు ఫోన్ చేయొచ్చు, లేకుంటే కామెంట్ చేయొచ్చు, లేకుంటే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు. ఎనీ టైం ప్రజలకు సేవ అందించాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి, జాగ్రత్తగా ఇల్లు కట్టుకోండి, ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండండి. అదే నా యొక్క కోరిక. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.